హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నాంపల్లి ఎగ్జిబిషన్కి, అదే Numaish ఎగ్జిబిషన్కి మీరు వీకెండ్ వెళ్ళొచ్చు అనుకుంటున్నారండి. వీడియో ఒక లుక్ వేసేయండి, మీకే క్లారిటీ వచ్చేస్తుంది. మేము ఎగ్జిబిషన్కి వెళ్ళేటప్పుడు అయితే ఓకే బాగానే ఉంది. ఇంకా వచ్చేటప్పుడు అయితే చుక్కలు కనిపించినాయండి, మామూలుగా లేదు. ఇవన్నీ ఏమో మేము కొన్న లగేజ్ అనమాట. ముందైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మేమైతే సాటర్డే వెళ్ళామండి. ఇది మియాపూర్ మెట్రో స్టేషన్ అనమాట. వన్ థర్టీ టూ అవుతుంది అట్లా స్టార్ట్ అయ్యాము. ఇంకా స్టార్టింగ్ ఇక్కడేనండి, కానీ జనాలు ఎక్కువనే ఉన్నారు. సీట్లు అయితే దొరుకుతాయా లేదా అనుకున్నాము, కానీ దొరికినాయి అనమాట. సీట్లు బాగానే దొరికినాయి. ఇంకో జనాలు అయితే ఇట్లా ఉన్నారనమాట. మియాపూర్ నుంచి అయితే ఒక ముప్పావు గంట అట్లా పడుతుంది అనుకుంటా నాంపల్లి. ఇంకా దొరికిన వాళ్ళు ఎక్కడ సీట్లు దొరికితే అక్కడ అడ్జస్ట్ అయ్యాము అనమాట. మేము మొత్తం మీద ఫైవ్ మెంబర్స్ వెళ్ళామండి. ఇంకా మేము ట్రైన్ దిగిన వెంటనే కింద స్టేషన్లోనే ఆన్లైన్ టికెట్ తీసేసిందండి మా లావణ్య పాప తీసింది. ఇదేమో నేను మెట్రో స్టేషన్ పైనుంచి వీడియో తీసాను అనమాట. ఆఫ్టర్నూన్ అంటే త్రీ ఓ త్రీ ఫిఫ్టీన్ అయ్యి ఉంటుంది. వెళ్ళేటప్పుడు ఇంత ఖాళీగా ఉందండి, వచ్చేటప్పుడు అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేదు. మేము సెవెన్ పిఎంకి సెవెన్ థర్టీకు రిటర్న్ అయిపోయాము. బుక్స్ కూడా బాగానే ఉన్నాయి అబ్బా. ఇప్పుడు ఈ జ్యువెలరీ ట్రెండ్ అవుతున్నాయండి, సిల్వర్ కలర్ జ్యువెలరీ బుట్టాస్ అన్నీ ట్రెండ్ అవుతున్నాయి కదా, అవన్నీ బయటే ఉంటాయండి, చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకా మనం ఎగ్జిబిషన్లోకి ఎంటర్ అయ్యే వరకు ఈ షాప్స్ ఉంటానే ఉంటాయి. ఇంకా దగ్గర దగ్గరికి ఎగ్జిబిషన్ దగ్గర దగ్గరకు వచ్చేసామండి. ఇంకా మేము మెట్రో దగ్గర ఆన్లైన్ టికెట్స్ తీసుకున్నాం కదా, ఆన్లైన్ తీసుకున్నామని ఇటు వెళ్ళమని చెప్పారండి. మొత్తానికి అయితే లోపలికి వచ్చి పడ్డామండి. మేము వెళ్ళేటప్పటికి ఖాళీగానే ఉంది. అది ఆఫ్టర్నూన్ అంటే ఫోర్ త్రీ థర్టీ అట్లా అయిందేమో. ఇంకా ఫైవ్ ఫైవ్ థర్టీ అక్కడి నుంచి క్రౌడ్ పెరుగుతూ వచ్చిందండి.
వెళ్దామా? కొన్నది ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఉంటుందన్న కాదు.
ఇదో మాయా ప్రపంచం అని లాస్ట్ ఇయర్ వీడియోలో చెప్పానండి. వెళ్తాం కానీ కొనకుండా అయితే ఉండలేము. ఇదేమో దివాన్ బెడ్షీట్ అండి. నేనైతే ఇది తీసుకున్నా, ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్కి ఇచ్చాడు అనమాట. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి. వాళ్ళు చెప్పడం చాలానే చెప్తారు, మనం సగానికి సగం పైనే తగ్గించి అడిగితే ఇస్తారండి. ఇప్పుడు ఓ కాస్ట్ తీసుకున్నా ఇంకా ముందుకెళ్తే ఇంకా తక్కువకే ఇవ్వచ్చు, అట్లా ఉంటుంది ఇక్కడ. ఇవేమో చెప్పులు అనమాట. ఇవి కలంకారీ ట్యాప్లు అండి, థౌజండ్కి త్రీ అంట. అదే బాగున్నాయి, తీసుకోలేదు ఇప్పుడు అనుకుంటున్నా, వీడియో చేస్తుంటే అనిపిస్తుంది తీసుకోవాల్సిందేమో అని. ఇవన్నీ బెడ్షీట్లు అండి. మెయిన్ చాలామంది ఎగ్జిబిషన్కి బెడ్షీట్ల కోసం వెళ్తారు. బెడ్షీట్లు ఇక్కడ తక్కువ రేటు పడతాయి అన్నమాట. నేనైతే తీసుకోలేదు అనమాట. ఇదిగో చూడండి, అబ్బాయి చేతిలో ఉన్నాయి కదా ఆ బెడ్షీట్లు అన్నీ ఫైవ్ హండ్రెడ్కి టూ అనమాట. కొంచెం సిల్క్ మిక్సింగ్ ఉంటాయి, వింటర్లో అవి వేసుకోవడానికి బాగుంటాయండి. కలర్స్ కూడా బాగున్నాయి అన్నమాట. ఓన్లీ సిల్క్ మిక్సింగే కాకుండా కాటన్ కూడా ఉంటాయి, కానీ రేట్లు తేడా ఉంటాయండి. బయట కన్నా బెడ్షీట్ల రేట్లు తక్కువే అని చెప్పుకోవచ్చు ఎగ్జిబిషన్లో.
Three thousand six hundred. ఇవన్నీ చికెన్ కర్రీ డ్రెస్సెస్ అండి. ఇవి చికెన్ కర్రీ డ్రెస్సులు బాగుంటాయి కానీ ట్రాన్స్పరెంట్ ఉంటాయండి. మనం బయట ఇంకా లైనింగ్ వేయించుకోవాల్సిందే, లేకపోతే అయితే కట్టలేమనుకుంటా, అట్లుంటాయి. కలర్స్ ఉంటాయి. ఎంత అడగండి మామూలుగా. ఇవేమో సిల్క్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఇవి కొన్నాట్లకేమో అక్కడక్కడ మిర్రర్ వర్క్ వచ్చింది. అదిగోండి పైన ఉన్నాయి కదా, అట్లా ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్. ఇవేమో బ్లౌజెస్ అండి, రెడీమేడ్ బ్లౌజెస్, ఫ్లెక్సిబుల్ ఉన్నాయి. ఇవి కూడా బాగానే ఉన్నాయి. సిక్స్ ఫిఫ్టీ అంటాం అనుకుంటా.
ఇంకా కలర్స్ లేవా? ఇవి ఎంత అండి?
ఎవరికి లావణ్య?
బాబుకి టూ ఫిఫ్టీ అట ఇది.
ఎంత
టూ ఫిఫ్టీ అటనే.
ఎంత?
Two thousand five hundred.
మేమేమో ఎగ్జిబిషన్ ఎప్పుడు వెళ్ళినా పూర్తిగా చూడము. ఈ ట్రైన్ ఎక్కితే పూర్తిగా చూద్దామేమో, ఎప్పుడన్నా ఎక్కాలండి ఒకసారి. మేము వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా ఇంకా షాపులు వెతుక్కుంటాం, కొనుక్కుంటాం, ఇదే సరిపోద్ది అనమాట. చూడండి క్రౌడ్ కొంచెం పెరుగుతూ వచ్చింది అప్పటికే. ఇవన్నీ టేబుల్ క్లాత్స్, ఇంకా ఇక్కడ లేనివంటూ ఉండదు, మనకు తిరిగే ఓపిక ఉండాలి అంతే.
చాలా ఫ్రాక్లు కూడా ఉన్నాయి.
అవును, ఫ్రాకులు చూపించండి కొందాం. రేస్ రేస్ రేస్. అసలే ఇక్కడ నడవటమే కష్టంగా ఉంది కదండి. దీంట్లో కారు ఒకటి వచ్చింది. మరి కారు ఎవరో ఏంటో మనకు తెలియదు. కారు వల్ల ఇంకా ఆగి ఆగి అలా సెక్యూరిటీ ఉన్నారు, ఆపు ఆపు కింద నడుచుకుంటా వెళ్ళవలసి. ఇంకా మేము ఇంతకు ముందు చూసాం కదా, అవే షాపులు అయితే చూసామండి. డ్రెస్సులు ఎక్కడ బాగుంటాయని ఇన్స్టాలో చూసారు. అక్కడ ఆ షాప్ గురించి వెతుక్కుంటా వెళ్తున్నాం అనమాట. అదైతే చాలా దూరం ఉంది. ఇంకా అక్కడ షాప్ నెంబర్లు ఉంటాయి కదా, వెతుక్కుంటూ అయితే వెళ్తున్నాము.
నేనా?
అదేనంట.
ఇక్కడ కూడా ఉన్నాయి.
అదండి ఈ డ్రెస్సుల కోసం వెతుక్కుంటా వచ్చామన్నమాట. నెట్టెడ్ టైప్ ఉంటాయి ఇవి, కోటా టైప్. టిష్యూ కోట,
నేను ప్యూర్ కోటానా?
టిష్యూ కోట మీరు అన్నారేమో కదా.
ఒకసారి ఉండి ఫోటో.
ఈ పింక్ ఈ పింక్ కూడా బాగుందిగా.
బాగానే ఉంది కాకపోతే నాకు
ये कलर देखो दीदी, One two three four five six seven eight nine. Tissue वाला है, टिश्यू नहीं है।
ఇక్కడ ఈ డ్రెస్సులు కూడా బాగున్నాయండి. బాందిని ప్రింట్ అంగ పైన మెరూన్ కలర్ వేసి ఉంది కదా, అది కూడా బాగున్నాయి. ఈ డ్రెస్సులు అందరూ మేము టూ హండ్రెడ్ అయితే ఎక్కువ పెట్టేసాం ఇక్కడ.
అడుగుతా అడుగుతా.
మనం తీసేసుకున్నాం.
చెప్పినా మేడం ట్వెల్వ్ ఫిఫ్టీ
ఇక్కడ షాపులో లైటింగ్ అయితే లేదండి. ఇంకా ఈ బాందిని ప్రింట్ సారీస్ సీడీలు అయితే చాలా ఉంటాయండి. కాస్ట్ కూడా పదివేలు చెప్తుందండి. ఇంకేం అడగాలి. సిక్స్ అయితే కానీ లైట్లు వేయరంట. ఇంకా కొంచెం చీకటిగా ఉంది, అట్లానే వీడియో అయితే
లేదు, ఫైవ్ హండ్రెడ్
కానీ ఇదండి సారీ టూ ఫైవ్ చెప్పింది, ఫిఫ్టీన్ హండ్రెడ్కి అడిగినా ఇవ్వలేదు. లాస్ట్కి ఎయిటీన్ హండ్రెడ్ తీసుకున్నాం అనమాట. ఇందాక మేము చూ చూపించాను కదా మేము ముందు, అదే డ్రెస్సులు మేము ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నాము. ఇక్కడ సిక్స్ హండ్రెడే అనమాట. అట్లా ఉంటుంది ఇక్కడ. ఓ టూ హండ్రెడ్ అయితే ఎక్కువ పెట్టేసామండి. మేము తీసుకున్నది అయితే కొంచెం కాంట్రాస్ట్గా వచ్చింది. కలర్ వే బోటము చున్నీ వేరే కలర్ వచ్చింది. ఇది అట్లా అయితే రాలేదు. అదే డిఫరెంట్, అంతకన్నా ఏం లేదు. మా ఫ్రెండ్స్ అయితే మంచిగానే చాలా ఎక్కువ డ్రెస్సులే తీసుకున్నారు ఇక్కడ. ఇవి ఇంకో సారీస్ తీయమంటే తీసాడండి బాందిని ప్రింట్. ఇవి ఎంత ఫైవ్ థౌజండ్ ఎంతో చెప్పాడు, కానీ చాలా తక్కువకే ఇస్తాడు. మేము అడగలేదు, ఇంకా జస్ట్ రేట్ ఎంత చెప్తాడు అని. ఇంకా పైన అన్ని సారీస్ అనమాట. ఇటువైపు అవన్నీ తిట్టుకుంటారు. Thanks Teja లత తిట్టుకుంటూ ఉంటారు.
సిక్స్ ఫిఫ్టీ కన్ఫర్మ్ అన్నాడే, సిక్స్ హండ్రెడ్కి ఇవ్వను ఇవ్వను అన్నాడు ఆడు. మరి నేను జ్యోతి ఎంత ఇస్తుందో తెలీదు. సేమ్ డ్రెస్.
వరకు చీరలు ఎక్కువ ఉండేవి.
ఇంకా ఇక్కడ ఏందంటూ ఉండదని చెప్పాను కదండి. ఇవన్నీ షో పీసులు అనమాట. ఇవన్నీ షో పీసులు. ఇక్కడ కొనుక్కున్నా మోసుకుని వెళ్ళి బరువు పట్టుకొని ఓపిక అయితే ఉండాలన్నమాట. అట్లా ఉంటుంది. మాకు అప్పటికే లగేజ్ చాలా ఎక్కువైపోయిందండి. మేము వచ్చేసరికి చూడండి మా వాళ్ళు కింద కూలబడ్డారు. ఇది లాస్ట్ ఇయర్ వీడియో కూడా లాస్ట్లో ట్యాగ్ చేస్తాను, దాంట్లో కూడా ఇదే పరిస్థితి. మేము కొన్నాయి అన్నీ పెట్టుకున్నాం, ఇక్కడ పెట్టుకుని కింద కూర్చున్నారనమాట. ఇంకా అలా వెళ్తా వీడియో అయితే తీసుకుపోతున్నానండి. ఈ ఊడేలని గడియారాలు, అదే పూలకుండి పైన ఏంటంటారు ఫ్లవర్ వైజ్ పైనవి షో పీసులు అనమాట. ఎక్కడెక్కడయో చూసి మేము చూడకుండా వచ్చేస్తున్నాం, అన్నీ ఆడుతుంది.
కొంతమంది కళ్ళల్లోనే పడతాయి అవి, అందరి కళ్ళల్లో పడవు.
ఇలా హ్యాంగింగ్ పైనుంచి పెడతారండి. అవి ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉన్నాయి రేట్లు కూడా. వరకు నీ నీకైనా ఇందాక రెడ్డే తీసుకున్నావు అది.
అయ్యో మర్చి
ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్, క్లిప్లు ఇలాంటి చాలానే షాపులు ఉంటాయండి. ఇంకా ఎగ్జిబిషన్ లోపల నుంచి బయటకు వచ్చేసామండి. ఇక్కడ నుంచి సినిమా మొదలైంది. ఇంకో స్నాక్స్ కూడా బయట ఇట్లా పెట్టి ఉన్నాయి. ఇంకా ఎగ్జిబిషన్లో లోపలికి ఎగ్జిట్ అప్పుడే ఆపేసినట్టుకున్నారు, లోపల క్రౌడ్ ఎక్కువైపోయింది. ఇవన్నీ ఎగ్జిబిషన్ బయట అన్నమాట. ఇంకో అది లోపల ఎగ్జిబిషన్. ఇదిగోండి చూడండి జనాలు, నాకే ఏడుపు వచ్చింది. ఇంకా పిల్లల్ని తీసుకొస్తే పరిస్థితి ఏంటంటారు?
एग्जीबिशन जाने वाले जो जो भी है प्लीज अपने अपने घरों को चले जाइए। एग्जीबिशन क्लोज है। एग्जीबिशन जाने वाले जो जो भी है प्लीज अपने अपने घरों को चले जाइए।
ఇంకా మెట్రో దగ్గరికి, ఎగ్జిబిషన్ దగ్గర నుంచి మెట్రో దగ్గరికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడ్డామండి, చాలా డేంజరస్ కూడాను. ఇంకా నేను వీడియో కూడా తీయలేకపోయాను, చిన్నగా ఏదో తీసాను. ఇది మెట్రో పైనుంచి చూడండి, ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇంకా దానికి తగ్గట్టు మెట్రో స్టేషన్లో కూడా జనాలు ఏం తక్కువ లేరండి. ఇది సెవెన్కో సెవెన్ థర్టీ పిఎంకో అంతేనండి.
బాబోయ్,
వాళ్ళందరూ ఏమైపోతారు? మనం ఇంకా మధ్యాహ్నం
ఇప్పుడు మెట్రో నిలబట్టడానికి కూడా ప్లేస్ ఉండదు.
పోనీ ఏ ఆటోయో క్యాబో బుక్ చేసుకుని వెళ్ళిపోదాం అంటే కింద చూడండి ట్రాఫిక్ ఎంత జామ్ అయిపోయిందో అట్లా ఉంది. మేమైతే ఎగ్జిబిషన్లో హాఫ్ ఏంటి ఒక పావు వంతు కూడా చూడలేదన్నమాట.
First shopping.
Last year కూడా వీకెండ్లోనే వెళ్ళాం కానీ ఇంత క్రౌడ్ అనిపించలేదండి. మెట్రో కూడా ఇట్లా ఉంది, మెట్రో స్టేషన్లో.
ఎవరు అయ్యయ్యో
అదండి, దీన్ని బట్టి మీరు ఆలోచించుకోండి వీకెండ్లో వెళ్ళాలా వద్దో. పిల్లల్ని తీసుకుని అయితే అస్సలు వెళ్ళొద్దు. మొత్తానికి ట్రైన్ అయితే ఎక్కామండి. ఖాళీ ఉండదని ఎలాగా అనుకున్నాము. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా మా లావణ్య పాప అయితే ఇట్లానే కింద కూర్చున్నారు. సేమ్ సీన్ రిపీట్ అయింది. లాస్ట్ ఇయర్ వీడియో కూడా లాస్ట్లో ట్యాగ్ చేస్తా చూడండి. ఇంకా మేము వచ్చేటప్పుడు అయితే మియాపూర్లో స్టార్ట్ అవ్వడం వల్ల అలా ఉంది. ఇప్పుడు ఇక్కడైతే ఎలా ఉంది, ఇంకా ఓపిక లేక మా వాళ్ళు కిందే కూలబడ్డారండి. తిరిగి తిరిగి ఇంకా ఓపిక అంతా అయిపోయిందనమాట.
You are requested to be careful to loose items like sari, dupatta, dhoti, bags, et cetera, so that it does not accidentally get stuck in between those. Thank you.
అక్కడే ఫ్రీగా. ఇంకా అయితే ఎగ్జిబిషన్లో తిరిగి తిరిగి తలనొప్పులు అయితే వచ్చినాయండి. మా లావణ్య పాప చూడండి చేతిలో జండు బామ్ పెట్టుకుని ఉంది. ఎక్కడికి వచ్చినా జండు బామ్ తెత్తదనమాట.
ఇంకేమో ఎగ్జిబిషన్ నుంచి బయటకు వస్తుంటే అంత క్రౌడ్లో మెడలో చైన్ లాగేసినా ఇంకా ఆశ్చర్యపోయిన అవసరం లేదు, అంత భయం వేసింది అనమాట, అంత క్రౌడ్ ఉంది. మొత్తానికి మియాపూర్ అయితే వచ్చి పడ్డామండి. మెట్రో మూలంగానే త్వరగా వచ్చాము. ఈ క్రౌడ్కి జడిచి నాకు కూడా భయం వేసింది. వీక్ డేస్లోనే వెళ్తే బెటర్ అనిపించింది అనమాట. పిల్లలకి హాలిడే కదా అని పిల్లల్ని తీసుకుని వీకెండ్లో అయితే అస్సలు వెళ్ళకండి, పిల్లలు ఇబ్బంది పడతారండి. మెట్రో స్టేషన్లు ఏంటి, రోడ్లు ఏంటి, ఇంకా జనాల క్రౌడ్తో ఇట్లా ఉంటుంది అనమాట. ఇంక ఇంటికి వెళ్ళాక మేము కొన్నవన్నీ ఫొటోస్ తీసి మా గ్రూప్లో షేర్ చేసుకున్నామండి. మిగిలిన మా ఫ్రెండ్స్ చూడాలి కదా, మీరు కూడా లుక్ వేసేయండి. అంతేనండి video. Watch my next video. Bye అండి.